ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ను రీషెడ్యూల్ చేయాలని ఎమ్మెల్సీ అభ్యర్థి తలకోల పురుషోత్తం రెడ్డి కోరారు. మహాశివరాత్రి పర్వదినం ఉన్నందున భక్తుల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకొని షెడ్యూల్ను రీషెడ్యూల్ చేయాలని విజ్ఞప్తి చేశారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ను రీషెడ్యూల్ చేయాలని కోరుతూ ఎమ్మెల్సీ అభ్యర్థి తలకోల పురుషోత్తం రెడ్డి జిల్లా కలెక్టర్, ఎమ్మెల్సీ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఇలా త్రిపాఠికి శుక్రవారం మెమోరాండం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఫిబ్రవరి ఇరవై ఆరున మహాశివరాత్రి పర్వదినం ఉన్నదని, అది హిందువులకు ఎంతో పవిత్రమైన దినమని, ఆ రోజు చాలామంది భక్తులు ఉపవాసాలు ఉంటూ రాత్రి మొత్తం జాగారం చేస్తారని, వారు మరుసటి రోజు వచ్చి ఎన్నికల పోలింగ్లో పాల్గొనడం ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పారు. ఇదే విషయాన్ని తన ఎన్నికల ప్రచారంలో భాగంగా మూడు జిల్లాల్లో పర్యటిస్తున్న సమయంలో చాలామంది ఉపాధ్యాయులు తన దృష్టికి తీసుకువచ్చారని తెలిపారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా చాలామంది ఇతర ప్రాంతాలకు దైవదర్శనం కోసం వెళ్తారని, వారు మరుసటి రోజు వచ్చి పోలింగ్లో పాల్గొనడం చాలా ఇబ్బందికరంగా ఉంటుందని అన్నారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా ఉపవాసం ఉంటూ జాగారం చేసిన వారు అలసిపోయి ఉంటారని, వారికి తగినంత విశ్రాంతి లేకపోతే పోలింగ్లో పాల్గొనడం కష్టమని, దీంతో పోలింగ్ శాతం గణనీయంగా తగ్గే అవకాశం ఉంటుందన్నారు. ఒకవైపు పోలింగ్ శాతం పెంచేందుకు ఎన్నికల సంఘం విస్తృతంగా ప్రచార కార్యక్రమాలు చేపడుతూ, మరోవైపు పోలింగ్ శాతం తగ్గేలా ఎన్నికల షెడ్యూల్ రూపొందించడం సరైంది కాదన్నారు. ఎన్నికల షెడ్యూల్ను రీషెడ్యూల్ చేయకపోతే పోలింగ్ శాతం గణనీయంగా తగ్గుతుందని, ఇది మంచి పరిణామం కాదని అన్నారు. అన్ని పరిణామాలను గమనించి షెడ్యూల్ని రీషెడ్యూల్ చేయాలని, పోలింగ్ తేదీని ముందుకు జరపడమో లేదా మరుసటి రోజు జరపడమో చేయాలని కోరారు. పురుషోత్తం రెడ్డి వెంట పాముల అశోక్, ముదిరాజ్, మహేష్ ఉన్నారు.
వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాలు పర్యటిస్తున్నప్పుడు ఈ ఓట్ టీచర్ ఓటర్లందరినీ కూడా కలుస్తున్నప్పుడు వాళ్ళు ఒక డౌట్ ఎక్స్ప్రెస్ చేశారు. ట్వంటీ సెవెంత్ ఫిబ్రవరి నాడు పోలింగ్ డేట్గా ఎన్నికల కమిషన్ షెడ్యూల్ రిలీజ్ చేశారు. అయితే ఫిబ్రవరి ఇరవై ఆరు నాడు ఇరవై ఆరు నాడు శివరాత్రి ఉన్నందున శివరాత్రిని మొత్తం జాగారం చేసి మార్నింగు బాగా శారీరక అలసట చెంది పోలింగ్ ఏ విధంగా చేయగలుగుతాము అనే డౌట్ ఎక్స్ప్రెస్ చేశారు. అదేవిధంగా యావత్ భారతదేశం జరుపుకునే పండుగల్లో అతిపెద్ద పండుగ అయినటువంటి మహాశివరాత్రి అది ఇరవై ఆరున ఉండి ఆ పండుగకు అందరూ కూడా వివిధ పుణ్యక్షేత్రాలు కూడా దర్శించడం జరుగుతుంది. అక్కడి నుంచి ఇమీడియట్గా నెక్స్ట్ డేనే ఇరవై ఆరు నాడు జాగరణ చేసి ఇరవై ఏడు నాడే వచ్చి పోలి వచ్చి ఎలక్షన్లో పార్టిసిపేట్ కావడం కూడా చాలా కష్టతరమైన విషయంగా చాలామంది ఓటర్స్, టీచర్స్ ఓటర్స్ ఈ అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. వరంగల్, నల్గొండ, ఖమ్మం రిటర్నింగ్ అధికారి అయినటువంటి మన కలెక్టర్ మేడంను కలిసి ఈ మొత్తం రిప్రజెంటేషన్ కూడా అందరి తరపున ఇస్తున్నాను. ఈ ఎలక్షన్స్ రీషెడ్యూల్ చేయమని చెప్పి ఒకరోజు ముందైనా సరే తర్వాత అయినా సరే వాళ్ళ కన్వీనియంట్గా ఈ ఇరవై ఏడు కాకుండా, ఎందుకంటే election election commission of India గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ కావాలి, హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ కావాలి అని చెప్పి ఎన్నో ఎన్నో అడ్వర్టైజ్మెంట్స్, ఎంతో పబ్లిసిటీ ఎన్నెన్నో జరుపుతున్నవి. అంత అటువంటి ఆశ ఇటువంటి ఈ సందర్భంలో మాత్రం ఏంటంటే ఈ పరిస్థితులు మొత్తం మేము కూడా గమనించినట్టయితే రేపు ఇరవై ఏడవ తారీఖు నాడు పోలింగ్ పర్సెంటేజ్ తగ్గే అవకాశాలు చాలా తక్కువ అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నవి. కాబట్టి ఈ పరిస్థితుల్లో ఈ మహాశివరాత్రి సందర్భంగా దీన్ని దృష్టిలో ఉంచుకొని, టీచర్స్ ఓటర్స్ యొక్క పరిస్థితులన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని మీరు ఈ ఎలక్షన్ను, ఈ పోలింగ్ తేదీని రీషెడ్యూల్ చేయాలని చెప్పేసి నేను మన రిటర్నింగ్ రిటర్నింగ్ అధికారి ద్వారా చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్ తెలంగాణ, అదేవిధంగా chief chief C E O Election Commission of ఇండియాను కూడా మేము అభ్యర్థిస్తూ వాళ్ళందరూ కూడా మెమోరాండం సమర్పిస్తున్నాము. దీన్ని సానుకూలంగా పరిశీలించి ఓటింగ్ పర్సెంట్ టీచర్స్ టీచర్స్ యొక్క ఓటింగ్ పర్సెంట్ ఎక్కువ పె- పెరిగేటట్టుగా చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుచు.